Hi viewers, welcome to our channel Telugu love and romantic stories. ఈరోజు మన కథ toxic love game short story part 10. విక్కీ ఛాతిపై తన గోటి గుర్తుల గాయం చూసి వెంటనే వెనక్కి తిరుగుతూ గాయమైన చోట తమలపాకు లాంటి ఆమె చేతితో నెమ్మదిగా నిమిరింది నందన. ఆమె మునివేళ్ల స్పర్శకి షాక్ కొట్టినట్టయి వెంటనే నందు చేతిని గట్టిగా పట్టుకున్నాడు విక్కీ. అతడి చర్యకి అర్థం పాలుపోక నీళ్లు నిండిన కళ్ళతో విక్కీని చూసింది నందన. నువ్వు టచ్ చేస్తే నాకు ఫీలింగ్స్ వస్తాయి, నాలో మరో యాంగిల్ నువ్వు చూడలేవు. సో కొంచెం నువ్వు నన్ను టచ్ చేయకుండా ఉంటే బెటర్ ఏమో అంటూ సాగదీస్తున్న విక్కీ మాటలకి ఉక్రోషం రాజుకుంది నందులో. అతడి వీపు చుట్టూ బలవంతంగా చుట్టుకుని విక్కీ హార్ట్పై తల పెట్టుకుంది. వద్దు అనుకున్న విక్కీ పెదవుల్లో నవ్వు వస్తుంటే ఉడుక్కుంటున్న నందు ముఖం ముద్దుగా కనిపించింది. ఆమెని మరికాస్త ఉడికించమని మెదడు చెప్తున్నా మనసు మాత్రం ఈ క్షణాన్ని మనసారా అనుభవించమని చెబుతూ ఉంటే, నందన కొంచెం డిస్టెన్స్ మెయింటైన్ చేయ నాకు అన్నాడు విక్కీ. నో అంటూ మరింతగా అతడిని చుట్టుకుంది ఆమె. సరే మరి, తర్వాత జరిగే వాటికి నన్ను బాధ్యుణ్ణి చేయొద్దు అని చెప్తున్న విక్కీ చేతులు ఇంకా తనని చుట్టుకోకపోవడంతో తల పైకెత్తి విక్కీని చూసింది నందన. ఆమె అలా ఫేస్ అప్ చేసినప్పుడు విరుచుకున్న తన దట్టమైన కనురెప్పలు స్పర్శ అతడి గుండెని మత్తుగా తాకి ఒళ్ళంతా పులకింతకు గురిచేసింది. అప్రమత్తంగా బిగుసుకున్న అతడి పిడికిల్లో నందు నడుము వంపు నలుగుతుంటే ఆ బాధలోని హాయికి కళ్ళు బిగించింది నందు. నిన్ను ఫస్ట్ టైం ఎప్పుడు చూశానో తెలుసా అంటూ 2 నిమిషాల మౌనం తర్వాత నెమ్మదిగా నందుని అడిగాడు విక్కీ. అతడి సాఫ్ట్ వాయిస్కి కళ్ళెత్తి విక్కీని చూసింది నందన. ఆ కళ్ళపై కిస్ చేసి నందుని అతను మొదట చూసిన డేని జ్ఞాపకం చేసుకున్నాడు విక్కీ. అదేంటో మనం కూడా చూసేద్దాం రండి. ఆ రోజు నందన తన లాస్ట్ ఎగ్జామ్స్ ఫినిష్ చేసుకుని తిరిగి ఫ్రెండ్స్తో కలిసి ఆర్టీసీ బస్లో ఇంటికి వెళ్తుంది. ఆమె స్టాప్ రావడంతోనే బస్ దిగిన నందు, బస్టాప్ నుండి తన ఇంటికి చేరడానికి పట్టే 10 నిమిషాల సమయాన్ని ఎవరూ లేని రోడ్డుకు రాసిచ్చి కుందేలు పిల్లలా హుషారుగా కదులుతుంది ముందుకి. అంతలోనే వాతావరణం మారి సడన్గా వర్షం కురవడం మొదలైంది. తన హాల్ టికెట్, ఎక్స్ట్రా థింగ్స్ అన్నీ ఫ్రెండ్స్ బ్యాగ్లో ఉండడంతో ఖాళీ చేతులు ఆడిస్తూ వెళ్తున్న నందనకి అదే రోడ్డులో సైడ్కి పడిపోయి కనిపిస్తాడు ఓ ముసలాయన. వద్దు అంటూనే ఆయన వద్దకు వెళ్ళింది. ఆమె ముందు అనుకున్నట్టు ఆయన తాగి పడిపోలేదు. నుదుటిపై ఆల్రెడీ గాయమై కట్టుకట్టుంది. ఆయనని అలా చూస్తున్న నందు మనసు బాధతో ములుగుతుంటే వెంటనే ఆ తాతగారిని పైకి లేవదీసి తన భుజానికి ఆంచుకుంటూ తాతగారు అని శ్రావ్యంగా పిలుస్తూ ఆయన చెంపలు తట్టింది నందు. కానీ ఫుల్ ఫీవర్తో సఫర్ అవుతున్న తాతగారు ఆయన అలసిన శరీరానికి విశ్రాంతిని ఇస్తూ గాఢ నిద్రలోకి ఉన్నారు. కానీ ఫుల్ ఫీవర్తో సఫర్ అవుతున్న తాతగారు ఆయన అలసిన శరీరానికి విశ్రాంతిని ఇస్తూ గాఢ నిద్రలో ఉండగా, అయ్యో తాతగారు లేవడం లేదేంటి, కొంపతీసి పైకి పోలేదు కదా అని మనసులో అనుకుని తాతగారి గుండెపై అరచేతి నుంచింది. చిన్నగా కొట్టుకుంటుంది ఆయన హార్ట్ బీట్. అమ్మయ్యా, తాతగారికి ఏం కాలేదు, కానీ ఇలానే ఆలస్యం చేస్తే ఆయనకి ఏదైనా జరగచ్చు అనుకుంటూ ఆ రోడ్డుకి ఎవరైనా వస్తారేమో అని హెల్ప్ అడుగుదామని అటు ఇటు చూస్తున్న నందన టైం బాగుందో లేకుండా ఆమె సుకుమారమైన చేతుల్లో వాలిన తాత టైం బాగుందో కానీ సమయానికి ఆ రోడ్డు నుండే బైక్పై ఇంటికి వెళ్తూ కనిపించాడు తాడి చెట్టు. అదేనండి మన నందు గారి one and only brother Subhash. అంతే, నందు ఫేస్లో హ్యాపీ స్మైల్ వచ్చేసింది. ఓయ్ సుబ్బి అంటూ తాతని వెనుక ఉన్న గోడకి కూర్చోబెట్టి గట్టిగా అరుస్తూ రోడ్డుపైకి వెళ్ళింది. సుబ్బి అని తన చెల్లి తప్ప అతనిని అలా పిలిచే సాహసం ఎవ్వరూ చేయరు అని అనుభవంతో ఉన్న సుభాష్ బైక్ స్లో చేస్తూ చుట్టూ చూశాడు. ఎదురుగా తడిచిన బట్టల్లో దర్శనమిచ్చింది నందు. నువ్వేంటిక్కడ అని బైక్ ఆమె ముందాపుతూ అడిగాడు సుబ్బు. అన్నయ్య, నాకు హెల్ప్ చేయాలరా నువ్వు అని క్యూట్గా రిక్వెస్ట్ చేస్తున్న చెల్లిని అనుమానంగా చూసి, వర్షం పడుతుంటే ఓవైపు ఇప్పుడు హెల్ప్ ఏంటి, ముందు నువ్వు ఇంటికి పద ఇంతకీ ఎగ్జామ్స్ ఎలా రాసావు? అమ్మ మిర్చి బజ్జీ వేస్తుంది, మిస్ అయితే స్మెల్ తప్పేదీ దొరకదు, సో తొందరగా ఇంటికి పోదాం పదా అంటూ నాన్ స్టాప్గా మాట్లాడిన అన్న నెత్తిన మొట్టి, నీకు మిర్చి బజ్జీనే కావాలి అంటే నీతో రేపే షాప్ ఓపెన్ చేపిస్తా, కానీ పాపం రోడ్డు పైన ఎవరో తాత పడిపోయి ఉన్నారా, పైగా ఆయనకి ఫుల్ ఫీవర్ మరియు నుదురుకి కట్టు కూడా ఉందిరా అని తను చూసిన సిచ్యువేషన్ని అన్నకి చెప్పింది నందన. చెల్లి మాటలకి ఆ మాటల్లో ఉట్టిపడుతున్న జాలికి ఓ నిట్టూర్పు వదిలిన తాడి చెట్టు గారు తల పక్కకు వచ్చి నందు వెనుక చూశారు. వానలో తడుస్తున్న ముసలాయన పరిస్థితి చూడగానే ఈ వెర్రి సుబ్బుకి కూడా జాలిగా అనిపించి, సరే ఏం చేద్దాం, ఆటో మాట్లాడి తాతని హాస్పిటల్కి పంపిద్దామా అంటూ అడిగాడు సుభాష్. అలా కాదన్నయ్య, మనమే ఆయన్ని ఈ బండి మీద కూర్చోబెట్టి హాస్పిటల్కి తీసుకుని వెళ్దాం అంటూ తన క్యూట్ ఫేస్ ఎక్స్ప్రెషన్స్తో అన్నని బుజ్జగించి తాతని బైక్ ఎక్కించింది నందు. అయితే తాత సరిగ్గా బైక్పై కూర్చోలేకపోతున్నాడు అనుకున్న నందు తాతగారిని తన వైపుకి ముందుగానే తిప్పి కూర్చోబెట్టుకుని ఆయన తల తడవకుండా అన్న రెయిన్ కోట్ని ఇద్దరి తలల మీద వేసుకుని తాతని గట్టిగా హత్తుకున్నట్టు కూర్చుంది. వర్షం కారణంగా 5 నిమిషాల్లో చేరవలసిన హాస్పిటల్కి పావుగంట తర్వాత చేరారు వీళ్ళు. అది చిన్న ఆర్ఎంపీ డాక్టర్ ట్రీట్మెంట్ ఇచ్చే క్లినిక్. లోపల ఖాళీగా ఉన్న బెడ్పై తాతని పడుకోబెట్టి చల్లదనానికి కస్టమర్స్ లేక నిద్రపోతున్న డాక్టర్ని కంగారు పెట్టి మరి తాత వద్దకు తీసుకునొచ్చింది నందన. ఇంతలో ఇంటి నుండి సుభాష్ తల్లి కాల్ చేసి అర్జెంటుగా ఇంటికి రమ్మనడంతో డాక్టర్ చేతిలో కొంత మనీ ట్రీట్మెంట్ కోసం పెట్టేసి అన్న చెల్లి ఇద్దరూ బైక్పై ఇంటికి చేరారు. అదే వానలో తన తల్లి మేడపై బట్టలు తీయడానికి వెళ్ళి జారి పడిపోయిందని తెలుసుకున్న నందు తల్లికి సేదామి సేవలో అనే అవతారం ఎత్తిన నందు మరో 2 రోజులు తీరాక లేని పనులు చేస్తూ క్లినిక్లో చేర్చిన తాత గురించి మర్చిపోయింది. ఇది అసలు కదా అంటూ చెప్పడం ఆపి నందు వైపు చూశాడు విక్కీ. సో నిన్ను వర్షంలో మొదటిసారి చూసి ఫస్ట్ నీ బ్యూటీకి స్టన్ అయ్యాను. తర్వాత పడుతున్న కంగారుకి ఎవరో తెలియని వ్యక్తిని నీ సొంత మనిషిలా భావించి ట్రీట్మెంట్ అందించేలా ప్లాన్ చేశావు.
నీ ఫిగర్కి ఎంత టెంప్ట్ అయ్యానో సేమ్ టైం నీ హెల్పింగ్ నేచర్కి కూడా అంతే ఎడిక్ట్ అయ్యాను నందనా. అండ్ ఆ తర్వాత నాకు సమయం దొరికినప్పుడల్లా నిన్ను ఫాలో చేస్తూ నీ గురించి పూర్తిగా తెలుసుకుని ఇదిగో ఈ రోజులా నీ ముందు నిలబడ్డాను అని విక్కీ చెబుతుందంతా విని, అదంతా ఓకే, బట్ ఈ స్టోరీలో నువ్వెక్కడున్నావు విక్కీ అంటూ కన్ఫ్యూజన్ ఐస్తో ఇన్నోసెంట్గా అడుగుతున్న ఆమె ఫేస్ని అతని చేతిలోకి తీసుకుని చిన్నగా ఆమె అదరాలపై ముద్దు పెట్టి, ఆ తాత గెటప్లో నిన్ను అంటి పెట్టుకుని తిరిగింది నేనే అంటూ సైలెంట్గా పిన్ లాగిన బాంబ్ నందు తలపై వేశాడు విక్కీ. నువ్వేం మాట్లాడుతున్నావు అసలు అంటూ విక్కీని తాత గెటప్ని వెనక్కో రీల్ వేసుకున్న నందన ఇప్పుడు తన ఎదురుగా ఉన్న విక్కీకి ముడతలు పడిన చర్మం, తెల్లని వెంట్రుకలు అంటించిన గడ్డం ఊహించుకుని అప్పుడు రియల్గా చూసిన ఫేస్కి కంపేర్ చేసుకుంది. 100కి 200% ఆ తాత ఫేస్ విక్కీ ఫేస్ ఇప్పుడు పర్ఫెక్ట్గా మ్యాచ్ అవ్వడంతో మాటలు రాని శిలలా ఉండిపోయింది నందు. ఆమె ఆశ్చర్యాన్ని కూడా ఇష్టంగా చూస్తూ ఇద్దరి పెదవులని ఒక్కటిగా మార్చాడు విక్కీ. ఈరోజు మన కథ ఇక్కడితో కంప్లీట్ అయింది. ఈ స్టోరీ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ స్టోరీని లైక్ చేయండి. అలాగే కమెంట్ రూపంలో మీ అభిప్రాయాన్ని తెలియచేసి షేర్ చేసి మాకు సపోర్ట్ చేయండి. నెక్స్ట్ అప్డేట్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.